గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ అతివాదంలో ఒక కీలకమైన టాపిక్ అండి, వెరీ ఇంపార్టెంట్ మన పోటీ పరీక్షల దృష్ట్యా. బాలగంగాధర్ తిలక్. బాలగంగాధర్ తిలక్ ఇతను ఎవరు, ఇతని పార్టిసిపేట్స్ ఏంటి, ఇతని విధానం ఏంటి అన్నది ఒకసారి చూద్దామండి పోటీ పరీక్షల దృష్ట్యా. తిలక్ మహారాష్ట్రకు చెందిన వ్యక్తి అండి. ఈ ప్రాంతాలు వెరీ ఇంపార్టెంట్ అండి పోటీ పరీక్షల్లో. సో ఫర్ ఎగ్జాంపుల్ రెండు వేల ఇరవై ఐదు జూలైలో జరిగిన డిఎల్ ఎగ్జామ్లో కొంతమంది వ్యక్తుల నుంచి వీళ్ళు ఏ రాష్ట్రానికి చెందిన వాళ్ళు అని చెప్పి మ్యాచింగ్ ఇచ్చారండి. సో మనం ఎక్కడ పోటీ పరీక్షల్లో ఇది ఇంపార్టెంట్ అని చెప్పి అనుకోవడం చాలా పొరపాటు అండి. సో ఏదైనా కూడా ఇంపార్టెంటే. అందులో మనకు ఒక కీలకమైన అంశం అండి, తిలక్ మహారాష్ట్రకు చెందిన వ్యక్తి, చిత్పవన బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాడు. చిత్పవన బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాడు ఈయన. అలాగే ఈయనకి బాగా ఇన్స్పైర్ అయిన వ్యక్తులు ఎంజి రనాడే, మహాగోవింద రనాడే బాగా ఇన్స్పైర్ చేసిన వ్యక్తి అండి ఇతన్ని, ఎంజి రనాడే. ఇతని జీవితంలో ఒక గొప్ప మార్పు తీసుకొచ్చిన వ్యక్తి. ముందు ఇతని దేంట్లో సభ్యత్వం ఏంటంటే మితవాదంలో సభ్యత్వం. ఇది వెరీ ఇంపార్టెంట్ అండి. ఏపీ సెట్లో ఒకసారి అడిగారండి. ఇప్పుడు మనం కూడా ఎప్పుడో సెట్ ఎగ్జామ్ పడింది, ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి యూస్ఫుల్ అండి. తిలక్ గారు అతివాద యుద్ధానికి రాకముందు ముందులో దేంట్లో సభ్యత్వం అని అడిగారండి. ఏపీ సెట్ కానీ యూజీసీ నెట్ కానీ ఇలాంటి ప్రశ్నలు అడుగుతుంటారండి. ఎందుకంటే నేను క్వాలిఫై అయినా నాకు బాగా తెలుసు అండి వాటి వాటి మీద ఒకసారి చూడాలి ఆస్పిరెంట్స్. సో మితవాదంలో సభ్యత్వం పొందాడు. అది నచ్చక ఇతను మితవాదం వదిలి బయట వచ్చేసాడు అనమాట. బయట వచ్చేసి ఎయిటీన్ ఎయిటీ నైన్లో జాతీయ కాంగ్రెస్ సభ్యత్వం తీసుకున్నాడు. ఎయిటీన్ ఎయిటీ నైన్లో జాతీయ కాంగ్రెస్ సభ్యత్వం తీసుకున్నాడు. అలాగే మనకి వందే మాతర ఉద్యమాన్ని వందే మాతర ఉద్యమాన్ని ముంబైలో ప్రచారం చేశారండి. చూడండి, ముంబైలో ప్రచారం చేశారు. ఇతని విధానాలు, ఇతని సిద్ధాంతాలను బాగా ఇబ్బంది పెట్టి వాలంటీన్ చిరోల్ అనే ఒక బ్రిటిష్ ఆఫీసర్, వెరీ ఇంపార్టెంట్ అండి. వాలంటీన్ చిరోల్ ఒక బ్రిటిష్ ఆఫీసర్ అండి. ఇతను ఏమని బిరుదిచ్చాడంటే unrest of India, unrest of India, unrest of India, Valentine Chirol అనే వ్యక్తి అండి. అన్రెస్ట్ ఆఫ్ ఇండియా అని బిరుదునిచ్చాడు. అంటే తెలుగులో ఏమంటారంటే భారతదేశ అశాంతి పిత, భారతదేశ అశాంతి పిత అని చెప్పి తెలుగులో ఇతన్ని నమోదు చేయడం జరుగుతుంది అనమాట. అన్రెస్ట్ ఆఫ్ ఇండియా అనే కాన్సెప్ట్ ఇచ్చాడు. ఎందుకు అంటే ఈయన ఉద్యమాలు, ఈయన మూమెంట్స్ భారతీయ ప్రజలను అంత ఇబ్బందులు గురి చేసాయి అనమాట. సారీ, బ్రిటిష్ వాళ్ళని అంత ఇబ్బందులు గురి చేసాయి. అలాగే ఈయన మిగతా అతివాద ఉద్యమానికి వచ్చిన తర్వాత అతివాద ఉద్యమంలో కొన్ని అనేకమైన సంఘటనలు తీసుకొచ్చాడు. కొన్ని అనేకమైన సంఘటనలు తీసుకొచ్చాడు. సో అవి బ్రిటిష్ వాళ్ళకి చాలా ఇబ్బంది కలిగించాయి. ఆ సందర్భంలోనే ఇతనికి కొన్ని బిరుదులు వచ్చాయి. ఆ బిరుదులు ఏమిటంటే మనకి లోకమాన్య, వెరీ ఇంపార్టెంట్ అండి. లోకమాన్య అనే బిరుదు ఎవరు కలదంటే బాలగంగాధర్ తిలక్ కలదు. లోకమాన్య అనే బిరుదు ఇతనికి కలదు. అలాగే ఈయన ఫ్రీడమ్ మూమెంట్స్లో కొన్ని పత్రికలు, కొన్ని గ్రంథాలు రచించారండి. సో వీటన్నిటిని నెక్స్ట్ క్లాస్లో ఒకసారి మీ ముందుకు తీసుకొస్తా. Thank you.